Hi friends, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసి చికెన్ కర్రీ. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈరోజు మన చికెన్ కర్రీ వేరేలా ఉంటుంది. ఒకసారి వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ చికెన్ అయితే ఇలా శుభ్రంగా వెనిగర్ వేసుకొని కడుక్కొని ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక చుక్క కూడా వాటర్ లేకుండా చికెన్ మొత్తం ఇలా వాష్ చేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం కూడా వేసుకోవాలి. తర్వాత చికెన్ మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. ఒక చిన్న సైజు నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మరసం కొద్దిగా పిండుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు, లైట్గా వేసుకోవాలి. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం ఈ చికెన్లో బాగా పట్టించాలి. ప్రతి పీస్కి ఈ మిశ్రమం మొత్తం ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా చికెన్ మొత్తం బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా మనం చికెన్ కర్రీ చేసుకునేటప్పుడు ఇలా ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకుంటే చికెన్ కర్రీ అనేది నీసువాసన లేకుండా బాగుంటుంది. అందుకనే అప్పుడప్పుడు ఇలా ఒకసారి ట్రై చేస్తే, ఒకసారి ఒకలాగా ఒకసారి ఒకలాగా చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకనే అప్పుడప్పుడు కొంచెం టేస్ట్ మారుస్తూ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇలా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పాన్ పెట్టుకొని పాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఆయిల్ అయితే వేసుకోవాలి. చికెన్ కర్రీ కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక ఒక రెండు మూడు పచ్చిమిరకాయలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవచ్చు. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ ఉల్లిపాయ అనేది వేయించుకోవాలి.
ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఒక చిన్న సైజు టమాటాను కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటా కూడా బాగా మగ్గే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ని వేసుకోవాలి, కొంచెం చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కల్లో మ్యాగ్నేట్ చేసుకున్నప్పుడు ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఈ పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ టమాటా ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందాక మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ ముక్కలకి ఆ ఉల్లి ఉల్లిపాయ టమాటా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉడికించుకోవాలి. పావు గంట తర్వాత ఆయిల్ మొత్తం పైకి వచ్చిందంటే చికెన్ సగం ఉడికిపోయినట్టే. ఇప్పుడు గరిటె తీసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకునే పని లేకుండా చికెన్లో వాటర్ చూసారా ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం ఒక చిన్న పీస్ తీసుకొని సాల్ట్ కారం సరిపోయింది లేదో ఒకసారి టేస్ట్ చేస్తే సరిపోతుంది. ఏమైనా తక్కువైతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం దగ్గర పడే వరకు మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత కొంచెం వాటర్ కూడా లేకుండా మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత సన్న సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని పైన వేసుకొని అలాగే చికెన్ మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, చికెన్ కర్రీ చాలా ఈజీగా తయారు చేసుకుందాం కదా. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి నా వీడియోని షేర్ చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe to my channel.